హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను వంకాయ పెరుగు పచ్చడి చేసి చూపిస్తాను మీకు, ఓకేనా? చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మనం పచ్చి పులుసు ఎలా చేస్తాం సేమ్ అలాగే, కాకపోతే ఏంటంటే వంకాయలు అవి కూడా మనం అలాగే కాల్చుకోవాలి. ఇది పెరిగేస్తాం కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అయితే ఒక పెద్ద ప్యాకెట్ తెలుసు కదా మనకు, పెరుగు ప్యాకెట్ లీటర్ ప్యాకెట్ తీసుకున్నాను నేను. దాన్ని మనం బిళ్ళ బిళ్ళల కింద లేకుండా చక్కగా ఇలాగా కలిపేసుకోవాలి మజ్జిగలాగా. అంటే వాటర్ వేయకూడదు అందులోనే, ఒక టీ గ్లాసు కంటే ఎక్కువ వేయకండి, బాగుంటుంది. ఉత్తి పెరుగులో వేసుకుంటేనే బాగుంటుంది. ఇది ఒక గ్లాసు లేకపోతే రెండు గ్లాసులు వేసుకోండి. మీకు పలచగా కావాలంటే వేసుకోండి, మీ ఇష్టం. కానీ ఇలా ఉంటే బాగుంటుంది. దీన్ని ఇలా సిలకట్టేసాం కదా, ఇప్పుడు మనం దీనికి ఇదిగోండి ఉల్లిపాయలు, నేను మీడియం సైజు ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. మీ ఇష్టాన్ని బట్టి ఉల్లిపాయ ఎక్కువ తినేవాళ్ళు మూడు తీసుకోండి, ఏమి తిన్నవాళ్ళు ఒకటి తీసుకోండి, ఓకేనా? అయితే ఈ ఉల్లిపాయలు మనం పక్కన పెట్టుకుందారు. అలాగే దీనికి సరిపడా పావు కిలో వంకాయలు ఇలా చక్కగా నూనె రాసేసి స్టవ్ మీద నిప్పులు ఉంటే నిప్పుల మీద కాల్చుకోండి, లేదా స్టవ్ మీద కాల్చుకోండి. ఇలాగా ఒక సట్రం పెట్టేసేసి చక్కగా కాల్చేసాను అనమాట. ఇది కాల్చిన తర్వాత పచ్చిమిర్చి కూడా కారాన్ని సరిపడా కాల్చాము. కొంతమంది ఏం చేస్తారంటే అండి, వంకాయని మామూలుగా ఆయిల్లో ఏపి కలుపుతారు. వాళ్ళకు ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా, కానీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. కాల్చిన వంకాయ చాలా బాగుంటుంది. మనం పచ్చి పులుసులో సేమ్ ఎలా అయితే కాల్చుకుంటామో సేమ్ ఇది కూడా అలాగే కాల్చుకుంటాం. అందులో చింతపండు రసం అది వేస్తాము, దాని బదులు ఇక్కడ పెరుగు ఉంటుంది, ఓకేనా? అయితే ఇప్పుడు మనం ఈ వంకాయలు అవి చక్కగా తొక్క తీసేసుకొని ఈ పచ్చిమిర్చి ఇవన్నీ కలిపి పెరుగులో కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత మళ్ళీ మనం పోపు పెట్టాలి వీటిని, ఓకేనా? ఇవన్నీ చేసి మీకు తర్వాత వంకాయ అది క్లీన్ చేసిన తర్వాత తొక్క అది తీసేసి మీకు కలిపిన తర్వాత ఎలా ఉందో ఒకసారి చూపించి అప్పుడు పోపు పెట్టుకుందాం, ఓకేనా? ఇప్పుడు మనం వంకాయలు శుభ్రంగా నీట్గా పొట్టు తీసేసుకోవచ్చు. ఎందుకంటే వంకాయ మీద పొట్టు ఎలా ఉందో చూసారా? ఇదంతా తీసి మనం పక్కన పెట్టేసుకుందాము. శుభ్రంగా క్లీన్ చేసుకున్న వంకాయలు అయ్యో, ఓకేనా? వంకాయలు చక్కగా మనం ఇందులో పుచ్చులు కట్టేమని ఉంటే ఒకసారి చూసుకుని ఇలాగా నీట్గా ఉందో లేదో చూసుకుని మనం చక్కగా అలాగే పచ్చిమిర్చి ఈ వంకాయని మనం మజ్జిగలో కలిపేసుకోవాలి, ఓకేనా? ఆల్రెడీ నేను చూశాను, ఓకేనా? ఇలా మజ్జిగలో మనం ఈ పచ్చిమిర్చి కూడా వేసేసుకొని మనం సేమ్ పచ్చి పులుసులాగే అండి, కాకపోతే అదేమో చింతపండు వేస్తాము, ఇదేమో పెరుగులో వేస్తాము, అదే తేడా, ఓకేనా? వంకాయ అంతా చూసుకొని మనం చక్కగా అందులో వేసి కలిపేసుకొని, ఆల్రెడీ నేను చెక్ చేసేనివి వంకాయలు మాత్రం చాలా నీట్గా ఉన్నాయి, వంకాయల్లో ప్రాబ్లం ఏమీ లేదు.
మనం అలా చక్కగా చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు. ఈ వంకాయల్ని మనం ఇలాగా పెరుగులో కలిపేసుకోవాలి. కలిపి కలిపేసుకొని ఒక్కసారి దీన్ని ఇలాగ మనం చేతితో కలుపుకుంటే బాగుంటుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి పోపు పెట్టుకోవటమే, చాలా బాగుంటుందండి ఇది. అయితే కొంతమంది పుల్లగా ఇష్టపడేవాళ్ళు కొంచెం పెరుగు పులిసినా పర్వాలేదు, నిల్వ ఉన్న పెరుగైనా వేసుకోవచ్చు. కమ్మగా ఇష్టపడేవాళ్ళు కొంచెం కమ్మగా వేసుకుంటారు, అదే తేడా, ఏం కాదు. పెరుగు మాత్రం ఇలా చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. చూసారు ఎలా ఉందో చక్కగా, ఇలా ఉండాలి పెరుగు ఉంటేనే బాగుంటుంది. పోపు పెడతాం కదా, అందులో కొద్దిగా ఇంగ వేస్తాం కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకోవచ్చు. ఉల్లిపాయలు కూడా వేసేసుకుని చక్కగా మనం కారం అది ఏమి వేయం కదా, పచ్చిమిర్చి రెండు ఎక్స్ట్రా వేసుకోండి, అంతే. ఇప్పుడు మనం దీన్ని పోపు పెట్టుకోవాలి. కొద్దిగా ఇంగ వేసుకుని పోపు పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. శనగపప్పు, మినప్పప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకొని చక్కగా పోపు కొంచెం ఎక్కువ వేసుకుంటే పంటి కింద పడుతూ ఉంటుంది కదా. అప్పటికప్పుడు అన్నం తినే ముందు పోపు పెట్టుకోండి. ఇలా కలిపేసి పెట్టుకుని సాయంత్రం వరకు ఉంచినా పర్వాలేదు, కానీ అన్నం తినే ముందు మాత్రం పోపు పెట్టుకుంటే ఆ ఫ్లేవర్ పోకోకుండా చక్కగా మనం పప్పులు అయ్యి కరకరలాడుతూ ఉంటాయి కదా, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ముందుగా పెట్టుకుంటే పప్పులు ఏముంటాయి ఇందులో నానిపోతాయి కదా, అందుకని తినే ముందు మాత్రం పోపు పెట్టుకోవాలి. పెట్టుకోవడం వల్ల చక్కగా అప్పటికప్పుడు వేడి వేడి అన్నంలో చక్కగా తింటే పిల్లలు కడుపు నిండా తింటారు. ఇదిగోండి ఇలా ఉండాలి పెరుగు పచ్చడి, ఓకేనా. ఇప్పుడు మనం దీన్ని పోపు పెట్టుకోవడమే. చూపిస్తా చూడండి పోపులు ఏమేమి తీసుకోవాలో. అందరికీ తెలిసిందండి ఇది, కానీ ఒక్కొక్కరు ఒకలా చేస్తారు కదా. ఇప్పుడు మనం పోపులు తీసుకుందాం. పెరుగు పచ్చడిలోకి ఇప్పుడు మనం పెరుగు పచ్చడిలో పోపులు నాలుగైదు ఎల్లుల్లి రేకలు కచ్చపచ్చగా చితక్కొట్టుకొని, పోపులు మనకు తెలిసిందే అండి, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. అయితే ఇది మనం పోపు పెట్టుకుంటే అయిపోయినట్టే, ఓకేనా. ఉప్పు అది చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. అయితే జీలకర్ర అది ఎక్కువ వేసుకోండి, వేసుకుంటే పోపులు ఎక్కువ వేసుకుంటే తినేటప్పుడు పంటి కింద పడుతుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు మనం ఇట్లా వేపుకోవచ్చు, పోపు పెట్టేసుకోవడం. ఇంకా ఇదిగోండి మనం స్టవ్ వెలిగించుకొని చక్కగా కొద్దిగా రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని పెరుగు పచ్చళ్ళలోకి, వంకాయ పెరుగు పచ్చళ్ళలోకి మనం పోపులు ఎలా వేపుకుంటే బాగుంటుంది. పోపులు ఎక్కువ వేసుకోండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు మినపప్పు వేసుకుందాం.
జస్ట్ ఇలా వేగిన తర్వాత ఎల్లుల్లిపాయ ఇలాంటి పోపులు వేపినప్పుడు ఎల్లుల్లిపాయ కొంచెం బాగా వేగితే మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం పప్పు వండుకున్నప్పుడు మాత్రం కొంచెం పచ్చిగా వేసుకోండి, పచ్చిగా తింటమే మంచిది. కొంచెం అప్పుడప్పుడు మనం ఇలాంటి ఎప్పుడో కానీ చేసుకోం కాబట్టి ఇలా చేసుకున్నప్పుడు మాత్రం కొంచెం మనం ఇలా వేపుకోవాలి. ఎల్లుల్లిపాయ ఏగుతుంటేనే మంచి వాసన. కొంచెం పప్పులు కూడా కొంచెం కలర్ వచ్చే వరకు వేగితే బాగుంటుంది. ఇప్పుడు మనం పోపులు వేస్తాం. జీలకర్ర ఎక్కువ వేసుకోవాలండి. జీలకర్ర ఎక్కువ వేసుకుంటే మనకి బాగుంటుంది. కొద్దిగా ఆవాలు చిటపటలు ఆడించి, కలర్ మారినాయి కదా, కొద్దిగా ఆవాలు చిటపటలు ఆడించి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపు కొంచెం చల్లారనిద్దాం. ఒక్క నిమిషం చల్లారిన తర్వాత మనం ఈ పెరుగు పచ్చడిలో కలిపేసుకోవటమే. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటాం. ఇది కొద్దిగా చల్లారనిచ్చి మనం పెరుగు పచ్చడిలో కలిపేసుకుంటాం. పోపు చల్లారింది కదా, ఇప్పుడు మనం ఇందులో కలిపేసుకో. కావాలంటే కొద్దిగా పసుపు వేసుకోండి. నేనైతే పసుపు కొద్దిగానే వేస్తాను, ఎక్కువేను వేసి వేయనట్టు వేసాను అనమాట. పసుపు కావాలంటే వేసుకోవచ్చు, పెద్ద ఏం కాదు. మీకు ఎవరికైనా ఇష్టమైతే వేసుకోండి. ఇప్పుడు ఈ వంకాయ పెరుగు పచ్చడిలోకి మనకి దీనికి నంచుకోవడానికి ఇదిగోండి ఎగ్ ఫ్రై. ఎగ్ ఫ్రై కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ ఎగ్ ఫ్రై అనేది పప్పుల్లోకి, సాంబార్లోకి, ఇలాగ పెరుగు పచ్చళ్ళలోకి, మజ్జిగ చారులోకి, దేంట్లోకైనా బాగుంటుంది. ఏ కూర లేనప్పుడు ఇలా చేసుకుని ఆ పైన ఉన్న మసాలా కలుపుకొని ఎగ్ నంచుకొని కూడా తినేయచ్చు. దానికి తోడు కొంచెం పెరుగు ఉంటే సరిపోతుంది. ఓకేనా? ఇలాగా దీన్ని నంచుకోవడానికి ఎగ్ ఫ్రై. ఇదిగోండి పెరుగు పచ్చడి కూడా రెడీ. చూసారు ఎలా ఉందో పెరుగు పచ్చడి? పసుపు వేసుకుంటే కొంచెం కలర్గా కనిపిస్తుంది, కానీ నేను పసుపు వేయనండి, కావాల్సిన వాళ్ళు వేసుకోండి. ఇంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే పెరుగు పచ్చడి. అలాగే దీనికి సపోర్ట్గా ఎగ్ ఫ్రై రెడీ. ఓకేనా? మీకు గనక నచ్చినట్లయితే ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.